ఇది ఏంటి అనుకుంటున్నారా అండి? మ్యాంగో పికిల్ అండి. మామిడికాయల సీజన్ కదా ఇప్పుడు. పచ్చడి మామిడికాయలు తోటి పచ్చడి కనుక పెట్టుకుంటే ముక్క కరకరలాడుతూ తాజాగా ఉంటుంది. తెల్ల గులాబీలు ఉంటాయి కదండి, ఆ తెల్ల గులాబీలతోటి గానుగ దగ్గర నుంచి తీసుకొచ్చి రెడీ చేపించిన పచ్చడి అండి. ఇంట్లోనే స్వయంగా మిరపకాయల్ని కడిగి ఎండబెట్టి నాటు మిరపకాయలతో చేసిన కారము, అలాగే తోటల్లో నుంచి తీసుకొచ్చిన పచ్చడి మామిడికాయలు. ప్యాకింగ్ చూడండి, తూకం చూశారు కదా, కరెక్ట్గా కేజీ 1015 ఉంది కదండి వెయిట్ అనేది. మీకు ఆ కవర్ వెయిట్ కూడా ఉంటుంది. మీకు చక్కగా స్ట్రాంగ్ ప్యాకింగ్ అండి. ఇలా మీకు కొత్త ఆవకాయ పచ్చడి మీకు ఆర్డర్ చేసుకుంటే పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి చక్కగా మీ ఇంటికి వస్తుందండి. ఈ పచ్చడి సూపర్గా ఉంటుంది.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. కొత్త aavakaayapachadi ready అయిందండి. మీకు అవైలబుల్గా ఉంది. కొత్త కారంతో, నాటు మిరపకాయలతోటి మంచి కారం అండి. ఆ కారంతో ఎంత ఎర్రగా చూడండి, ఇంట్లో తయారు చేసిందండి. శుభ్రంగా మామిడికాయలు తీసుకొని క్లీన్ చేపించి మంచి కారము, మంచి పప్పు నూనె వేసి ఎంతో అమోఘంగా రుచికరమైన పచ్చడి అండి. పిల్లలు పెద్దలు తినే విధంగా పచ్చడి రెడీ అయిందండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. మీరు ఆర్డర్ చేసుకోవాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు మా లిస్ట్ ఫార్వర్డ్ చేస్తాము. మీరు ఆవకాయ పచ్చడి కావాలి అనుకుంటే ఇప్పుడే ఫ్రెష్గా రెడీ అయింది, అవైలబుల్గా ఉంది, ఆర్డర్ చేసుకోండి. ముద్దపప్పులో సూపర్గా ఉంటుంది. వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ సూపర్గా ఉంటుంది. త్వరపడండి. ఆవకాయ పచ్చడి అయితే అమోఘమైన ఆవకాయ పచ్చడి అవైలబుల్గా ఉంది, రెడీ అయ్యి ఉందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి.
చూసారు కదండి, ఆవకాయ గురించి మీకు వెయిట్తో సహా కేజీ పచ్చడి ప్యాకింగ్ కూడా నేను చూపించాను కదా, ఆ ప్యాకెట్ అనేది. అలాగే చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, రొయ్యల పచ్చడి అన్ని రకాలు కూడా ఉంటాయండి. కానీ పెద్ద పబ్లిసిటీ అనేది మనం ఇవ్వమండి. ఇవ్వకుండానే మన దగ్గర నుంచి తీసుకునే వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు. అందుకే మనకి పబ్లిసిటీ ఇవ్వవలసిన అవసరం లేదు కాబట్టి ఎప్పుడో ఒక్కసారి అలా మీ ముందుకి నా వీడియోస్, పికిల్స్ వీడియోస్ వస్తాయండి. ఎక్కువగా బ్యూటీ ప్రోడక్ట్సే వస్తూ ఉంటాయి కదండి. ఇవి కూడా మీరు ఒక్కసారి తీసుకొని చూస్తే మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే తోటల్లో నుంచి తెప్పించి నాటు మిరపకాయలతోటి కారము, అలాగే గానుగుల నుంచి తీసుకొచ్చిన పప్పు నూనె, వేరుశనగ నూనె, అన్ని రకాలు కూడా మన దగ్గర నువ్వుల నూనె దగ్గర నుంచి అన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. అలాంటి స్వచ్ఛమైన నూనె, మంచి సాల్ట్, కల్లుప్పుని బాగా ఎండబెట్టి ఆ ఉప్పుని మనం పచ్చళ్ళల్లో వేపించటం జరుగుతుంది. అన్నీ కూడా నేనే స్వయంగా దగ్గరుండి ఇవన్నీ రెడీ చేపిస్తానండి. మన ఆరోగ్యం బాగుండాలి అంటే మనం తినే వాటిల్లో ఎందులోనైనా సరే కల్తీ అనేది అస్సలు ఉండకూడదండి. కారమైనా, అది ఉప్పు అయినా సరే, నూనె అయినా సరే, ఏదైనా సరే కల్తీ అనేది లేకుండా మనం తినాలండి. చూడండి, అసలు తింటుంటే స్వర్గం అనేది కనిపిస్తుందండి. అంత రుచిగా ఉంటుందన్నమాట నేను చేపిచ్చే పచ్చళ్ళు ఏవైనా సరే. కానీ అవి తినాలి అంటే అందరికీ అదృష్టం ఉండాలి. అందరి దగ్గర తీసుకుంటారేమో నాకు తెలియదు. నా చేతి నుంచి వచ్చిన పచ్చళ్ళు ఎవరైనా తినాలి అంటే వాళ్ళు ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలన్నమాట. అది మీకు నచ్చితేనే తీసుకోండి, నచ్చకపోతే తీసుకోకండి. నేను ముందుగానే చెప్తున్నానండి. ఎందుకంటే బలవంతమైతే ఏమీ లేదు. మా దగ్గర అయితే ఫ్రెష్ కారంతో, ఫ్రెష్ నూనె, అన్నీ ఆర్గానిక్ వాటితోటి మేము రెడీ చేపిస్తాము. ఏ ఐటమ్ అయినా సరే. ఇదనే కాదండి, పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు రోజు రోజుకి వచ్చే కొత్త ప్రోడక్ట్స్ కూడా మేమంతా సర్వే చేసి అంతా బాగుంది అన్న తర్వాతే మీ ముందుకు వస్తాయండి మా ప్రోడక్ట్స్. ఏవైనా మీరు వాడుకొని చూసి ఆ తర్వాతే వేరే వాళ్ళకి మీరు చెప్పండి. అంతేకాని ఏ ప్రోడక్ట్ అయినా సరే, బ్యూటీ ప్రోడక్ట్ అయినా, ఈ పికిల్స్ అయినా, వెయిట్ లాస్ లడ్డు అని ఫుడ్ ఐటమ్స్ కూడా కొన్ని ఉన్నాయి కదా పద్మాస్ ప్రోడక్ట్స్లో. ఏవైనా మీరు ఒకసారి చూసిన తర్వాతే వేరే వాళ్ళకి చెప్పండి. ఎందుకంటే మీరు పక్క వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి షేర్ చేయండి అని కూడా నేను చెప్పను. ఇది ఫుడ్కి సంబంధించింది కాబట్టి మీరు తిని ఆ రుచిని ఆస్వాదించిన తర్వాతే వేరే వాళ్ళకి చెప్పండి. నిజంగా నిజం చెప్పండి, ఈ ఆవకాయ పచ్చడి చూస్తుంటే ఎవరికైనా వేడి వేడి అన్నంలో వేసుకొని తినాలి, వేడివేడి దోశలో ఆవకాయ వేసుకొని తినాలి, వేడివేడి ఇడ్లీలో ఈ ఆవకాయ తినాలి అని మీకు అనిపిస్తుందా లేదా? నిజంగా అలా అనిపిస్తున్న వాళ్ళందరూ కూడా వీడియోకి ఒక్క లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పచ్చళ్ళు అయితే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీకైతే ఎక్కడా దొరకనుగాక దొరకవు. వీడియో నచ్చితే మళ్ళీ ఒకసారి అడుగుతున్నా, మీ సపోర్ట్ని కోరుకుంటున్నాను కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.